నువ్వెందుకు నా మీద ఫేక్ ఐడియా పెట్టావురా? నేను పెట్టలేనా ఫేక్ ఐడియా? నేను పెట్టలేనా? నా ఒరిజినల్ ఐడియాలో పెట్టినా నీ ఫోటోలు అన్నీ? ఇలా ముద్దులు పెట్టుకుంటావు, ఇలాగే దెంగించుకుంటావు, అలా దెంగించుకుంటావు, ఇవన్నీ నాకు లేవా? పెడుతూ నాకు రాదా? రెండు రోజుల్లో నా మీద ఫేక్ ఐడియా దింపావు. ఎంత లంజనా గోసురా నువ్వు నిజంగానా? ఎంత లంజనా పట్టవురా? నా పరిస్థితి తెలుసుండి కూడా నా మీద ఫేక్ ఐడియా పెట్టావు. ఉంటావా ఊడిపోతావురా నువ్వా? ఉంటావా ఊడిపోతావా? బతికి కావాలి లేదేంట్రా నీకా? ఎందుకురా నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? ఎందుకు నా మీద ఐడియా పెట్టి నన్ను ఎందుకు ఎంత సాధింటున్నావు నువ్వు? ఆ మళ్ళీ నీ మొహం కనపడకోకుండా లవ్ సింబల్ పెట్టుకున్నావా? ఏమే లంజిల్లారా, గుడిసేసిన సైతుల్లారా, మీరు ఒక ఆడవాళ్ళ కదంటే, మీరు ఒక ఆడవాళ్ళ, మీరు ఎవరి సొల్ల పెట్టుకోకుండా లేరు ఇక్కడ. నిక్కర్సుగా మీ ఆడమొట్ట పెట్టుకుని ఉన్నారంటే మీరా? నా పైన కూడా ఎందుకు ఏడుతున్నారు గుడిసేసిన సైతులారా, గుడిసేసిన గుడ్డకన్నా? ఎందుకు నా? హాయ్ నమస్తే అండి, బాగున్నారా? ఎరా రెండు రోజుల్లో ఐడియా దింపేసాం. ఐడియా దింపేసి అన్ని స్క్రీన్ షాట్లు కొట్టుకొని నా మీద ఐడియా పెట్టాం. ఏరా నీకు ఎంతవరకు న్యాయం ఇచ్చి చెప్పసారి? శపించావు, నువ్వు చచ్చిపోవే, నువ్వు బతక్కే అని చాలా చాలా రకాలుగా శపించావు, నాశనం అయిపోవాలనుకున్నావు, అన్నీ పెట్టావు. అవి సరిపోలేదా? మళ్ళీ పేకాడే దింపేసి నా మీద మళ్ళీ ట్రోలింగ్ మొదలెట్టా. నేను పెట్టనేంట్రా, నాకు వచ్చు పేకాడేలు పెడతా, సరేనా? నీకన్నా మూడు ఎక్కువ ఆకులు ఎక్కువ చదువు వచ్చిందండి. ఓకే, ఎందుకు పెట్టావు నా ఎందుకు పేకాడే? మర్యాదగా చెప్తున్నాను రే, నాకు సాయంత్రం లాగా వీడియోలన్నీ డిలీట్ కాలేదా? నువ్వు ఎవరి దగ్గర తొంగున్నావో గుడ్లు లేకుండా నా వచ్చిన ఐడియాలనే తిప్పుతాను నేను. అది మర్యాదగా చెప్తున్నాను. ఐడియా ఎత్తలేదా చెప్తాను నీ సంగతి నేను.